ఎంపీ ఓడిపోయేదాకా బిడ్డ నీ బట్టలు ఇప్పేదాకా నీ ఎంబడి పడతా. అది నా సత్తా. నేను హార్డ్ వర్కర్, నేను కష్టపడతా. నువ్వేదో గల్లీలో తిరిగి నీ అమ్మ ఒకసారి కౌన్సిలర్ కూడా ఓడిపోయినావు, ఒకసారి కౌన్సిలర్ గెలిచినావు, కార్పొరేటర్ గెలిచినావు, ఒకసారి ఎంపీ గెలిచినావు. దీనికి ఇంత రెచ్చిపోతే ఎట్లారా? మరి నేను ఎన్నిసార్లు గెలిచినా నేను ఎంత రెచ్చిపోవాలరా బండి? అరే గుండు బచ్చా కానిరా, చెటాక్ గోష్ లేదు నీకు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నోరు తిరగదు నీకు, ఏం మాట్లాడుతావో తెలియదు, సబ్జెక్ట్ మీద కమాండ్ లేదు. అరే బోసిడి కే సంజయ్ నిద్రపోనియా బిడ్డ, నేను చూపిస్తా మైనంపల్లి అంటే ఏందో. జాన్ గయతో ఫరక్ నై పడతా, షాన్ మే ఫరక్ నయా. That is Hanumantharao, that is Hanumantharao, that is Hanumantharao. బిడ్డ Mynampalli ప్రాణమున్నన్ని రోజులు కింగ్ లాగా బతుకుతాడు, సచ్చినప్పుడు సస్తాడు, కానీ భయపడి సావడరా. రే బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడిన దేశం రా గడ్డరా ఇది. పనికిరా నా కొడుక, నీకు చేత కాదు కాబట్టి ఏవో తెస్తుంటావు, అవి ఇవి తెచ్చి ఇవాళ మా కుటుంబంలో పెట్టి అరే హనుమంతరావు వాళ్ళని తిట్టి చూసినారా భోషుడికేను? నీ ముంగడ తిట్టినారా పాడుకో, నిన్నే చూడలే నేను. చూస్తే నా కొడుకు ఎందుకు అట్లా మాట్లాడతావు? malkajgiri నుంచి తెలియని తెలియదు వచ్చేదేదో మాట్లాడిపోయినావు. నీ పక్కకే ల్యాండ్ గ్రాబర్లను పెట్టుకున్నావు రా చూతేగా. మొత్తం పైసలు వసూలు చేస్తుర్రా, టికెట్లు పైసలు తీసుకొని ఇచ్చినావు రా విధవ నా కొడుక. నువ్వు కార్పొరేటర్ టికెట్లు అన్ని అమ్ముకున్నావు. అరే భోషుడికే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. నాకు బీజేపీలో అయిపోయి డబ్బులు అడుగుతున్నారు విధవ నా కొడుకులని. మా పార్టీలో అట్లా కాదురా, ఎందుకురా మాట్లాడతావు? నేను అందుకే పార్టీ గురించి మాట్లాడతలేను, నా గురించి మాట్లాడిన ఒక్కని చాలరా బిడ్డ నీకు. టీఆర్ఎస్ వద్దురా, మా క్యాడరు నేను చాలరా. నీ సత్తా ఉంటే రా ఎదుర్కో భోషుడికే. రేపు టైమింగ్ 7 గంట ఆడికి వస్తా అని చెప్పి కూడా bandi sanjay రే నీకు చెప్తున్నా భోషుడికే, హైదరాబాద్ సిటీ సెంటర్ కి రమ్మంటే సిటీ సెంటర్, రేపు హుజురాబాద్ పోతున్నాం రా భోషుడికే. రమ్మంటే కరీంనగర్ వచ్చి హుజురాబాద్ పోతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా, మరి పత్రికల ద్వారా, మరి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను. సారీ బ్రదర్స్, నాకు నా క్యారెక్టర్ ఇంపార్టెంట్, కానీ బెదవ నా కొడుకు రెచ్చగొట్టిండు కాబట్టి నా క్యాడర్ అందరూ ఉలికిపోతుంది, మేము అది చేస్తాం ఇది చేస్తామని. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ స్పాయిల్ కావద్దని చెప్పి bandi sanjay నేను చూసుకుంటా అని చెప్తేనే వాళ్ళందరూ చల్లబడ్డారు. బండిగా అరే నీ నిద్రపోని ఆ భోషుడికే రైట్ ఎలక్ట్ చేసే వరకు నీకు ఏం మాట్లాడాలో తెలియకుండా చేసినాం బిడ్డా. నీకు వార్నింగ్ ఇస్తున్నా, అరే గుండు నువ్వు ఏడ తిరగనియా బిడ్డ, నువ్వు నా న్యూస్ చచ్చిపోలే, నువ్వెంతరా బచ్చనా కొడుకు. నేను 4 సార్లు రా, ఒకసారి ఎమ్మెల్సీ, 3 సార్లు ఎమ్మెల్యే, 10 సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ రా యూజ్లెస్ ఫెలో. తెలంగాణ ఉద్యమం టైంలో సిన్సియర్ గా టీడీపీకి లాయల్ గా పనిచేసిన భోషుడికే ఏం మాట్లాడుతున్నావురా? టీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ అన్న ఒక డయాస్ మీద ఉంటే హనుమంతరావు మెదక్ జిల్లాలో ఒక్కడున్నాడు రా విధవ నా కొడుక. నా గురించి ఏం తెలుసురా నీకు చెక్క నా కొడుక. భోషుడికే ఏం మాట్లాడుతున్నాను? నేను దేనికైనా సిద్ధం రా బండి, నీకు సిద్ధమా? చేతగాలే వచ్చి ప్రెస్ మీట్ నెక్కి పీకినావు. నేను ఇప్పుడు రాత్రంతా కూర్చుంటా, malkajgiri వచ్చి కూర్చుంటావే, నీకున్నారా చేతనైతారా భోషుడికే? నేను ఎందుకు ఇంత వల్గర్గా మాట్లాడుతున్నా? ఎప్పుడు మాట్లాడలే వల్గర్గా, నన్ను రెచ్చగొట్టినావు నువ్వు. ఎట్లా మాట్లాడినావు రా పాడుకో భోషుడికే? పర్సనల్గా మాట్లాడతావురా నువ్వు యూస్లెస్ పేరు గుండు.
గుండు వలగొట్టేస్తా బిడ్డ, రేపటి నుంచి చూపిస్తా. నన్ను అప్పుడేంద్రా, ఏడ దమ్ముందరా, ఏ చౌరస్తా కొనమంటే అడుకొస్తా. అరే నువ్వు నా సత్తా ఏం చూసినావురా? నేను పిలిస్తే మొత్తం జిల్లాలు జిల్లాలుగా వస్తే ఆ 1,00,000 మందిని గ్యాదర్ చేస్తా. బెదవనా కొడుక, ఆ గ్యాదరింగ్ ఉట్టి కాదురా, నా సర్వీసెస్ రా. నేను చేసిన సర్వీసెస్ నన్ను ప్రజలు ఆదరిస్తున్నారు. ఇలా ప్రజలు నాకు 74,000 ఓట్స్ ఇచ్చిందంటే దానికే ఓపిక పెట్టిన. టీఆర్ఎస్ కార్యకర్తలు ఎమ్మెల్సీ ఎలక్షన్ రోజు పబ్లిక్ లో కొట్టినారు. కొట్టిన నేను వచ్చి అందరు తిట్టి బీజేపీ వాళ్ళు ఇద్దరు కాంప్రమైజ్ చేసిపోయినారు. యూజ్లెస్ ఫెలో, నేను ఏ పార్టీని తిట్టలే. నువ్వు చూతే నా కొడుకు, మా కుటుంబంలో స్విచ్ పెడితే నువ్వు చూతే నా కొడుకు. నా ఇండివిజువాలిటీ నాకుంది, వాళ్ళకి తెలుసు నేనేంత. What is Hanumantharao everybody knows. ఈ బ్యాక్ స్టాబర్ కాదు. నీకు కలిసినట్టు గిట్ట ప్రూవ్ అయితే నీ ముఖమే చూడలేదా చూతే నా కొడుకు టీవీలో తప్ప. నీ దగ్గరికి నేను వచ్చినా అంటావురా భోషుడికే? నీ బతికెంత నువ్వెంతరా? నువ్వు ఆఫ్టర్ ఆల్ బచ్చాగా నీ రైట్ సంజయ్, bandi sanjay చూపిస్తా నీ సత్తా ఏందో. నువ్వు ఏం చేస్తావు చేస్తా బిడ్డ, ఏడ పడతాడా గిరావు చేస్తా, నీ అన్ని బయటకు ఎలిగేషన్స్ ఇస్తా. నువ్వు చేసిన లంగ పనులు నా ఏం తీస్తావురా చూతే నా కొడుక? నేను ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కష్టపడి వచ్చిండ్రా. హార్డ్ వర్క్ రా, dedication, determination, devotion ultimately to lead to success. అది ఎగ్జాంపుల్ నేనేరా, హార్డ్ వర్కర్ రా నేను. నేను దేనికైనా దానికి సిద్ధం రా. ఫ్లడ్లో దిగినప్పుడు బోషుడికి ఏడున్నావు రాను? అరే గుండు ఏడున్నావురా బాడకం, ఏడున్నారా నువ్వు? ఫ్లడ్లో తిరిగినావురా? వర్షాలు పడ్డప్పుడు తిరిగినావురా? ఉట్టి ఓల్డ్ షీట్ల కాడ పోయి ఎందుకు కావాలని కమ్యూనల్ చేయడానికి చార్మినార్ దగ్గర తిరిగినావు. చూస్తే నా కొడుక, నేను నా కులం ఫీలింగ్ లేదురా, నాకు వెల్మా అసోసియేషన్లో మెంబర్షిప్ లేదురా, నాకు మతం ఫీలింగ్ లేదురా. దండం పెడితే ఎందుకురా చూస్తేగా నన్ను గెలికినావు? ఇలా malkajgiri ఎన్వైర్న్మెంట్ నేను డెవలప్ చేసుకుందాం, పని చేసుకుందాం అనుకుంటే వాడో చూస్తే నా కొడుకుని పెట్టుకొని వాని మాటలు నమ్మి నువ్వు వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడినావు కదరా గుండు. ఇక్కడ ఎందరినో కొట్టిండ్రు, అయినా మా కుటుంబ సభ్యులైన.